ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. డ్రై స్కిన్ అనేది అసలు ఎందుకు వస్తుంది, ఎవరికి వస్తుంది, అసలు న్యాచురల్గా రాకుండా నివారించుకోవాలంటే ఏం చేయాలి, వచ్చిన వారు తగ్గటానికి కూడా ఏం చేస్తే మంచిది, ఈ డ్రై స్కిన్ గురించి పూర్తి అవగాహన ఈరోజు మనం కలిగించుకోబోతున్నాం. సహజంగా స్కిన్ డ్రైగా అయినప్పుడు ఏదో పాలిపోయినట్టు అట్లా పొడి పొడిగా ఉండటము, క్రాక్లాగా రావటము, అట్లాగే కాస్త మంటగా ఉండటము, తెల్ల తెల్లగా ఏదైనా స్కేలింగ్ లాగా రావటము, ఇలాంటివి ఎక్కువగా మనకి స్కిన్లో కనపడుతూ ఉంటాయి. వాడిపోయినట్టుగా ఆకులు వాడితే చూసారా, అట్లా వాడినట్టుగా స్కిన్ అట్లా ఉండటం తెలుస్తూ ఉంటుంది. ఇలా డ్రై స్కిన్ అనేది ఎక్కువగా మనం గమనించగలిగేది చేతులపైన, కాళ్లపైన గమనించగలుగుతాం. ఇవి గుండెకు దూరంగా ఉన్న భాగాలు కాబట్టి ఇలాంటి చోట్ల ఫస్ట్గా మనకి తెలుసుకునే అవకాశం కలుగుతుంది. ఈ డ్రై స్కిన్ అనేది ప్రధానంగా ఎవరికి వస్తుంది అనే విషయానికి వస్తే, ఫస్ట్ నీళ్లు తక్కువ తాగే వారికి డ్రై స్కిన్ ఎక్కువ వస్తుంది. ఇది మొదటి కారణం. ఎందుకంటే నేలలో నీళ్లు లేకపోతే నేల అట్లా డ్రై అయి పగిలిపోతుంది, అట్లా క్రాకుల్లాగా రావటం, పగిలిపోవటం నేల చూస్తాం కదా. సేమ్ మనలో కూడా నీరు తగ్గినప్పుడు ఆ డ్రైనెస్ అనేది స్కిన్లో కనపడుతూ ఉంటుంది అన్నమాట. ఇది ఎక్కువ భాగం ఈ రోజుల్లో చూస్తే డ్రై స్కిన్ రావటానికి అందరిలో మూడొంతుల కారణం అసలు ఇదేనని చెప్పొచ్చు, నీళ్లు తాకపోవటం సరిపడా. ఇక రెండవ రీజన్, హైపోథైరాయిడిజం సమస్య ఉన్న వారికి స్కిన్ డ్రైగా మారటం అనేది ఆ హార్మోన్ లోపం కారణంగా వచ్చే ప్రభావం అన్నమాట. ఇక మూడవది, డయాబెటీస్ ఉన్న వారికి కణాల లోపల ఉన్న నీరు అతిగా మూత్రం గుండా బయటికి వెళ్ళిపోతూ ఉంటుంది. అందుకని స్కిన్ సెల్స్లో కూడా నీరు తగ్గిపోయి స్కిన్ సెల్స్ డిహైడ్రేట్ అవుతాయి. దానివల్ల డయాబెటీస్ ఉన్న వారికి మరి డిహైడ్రేట్ అయిన స్కిన్ వల్ల డ్రైగా అయిపోతుంది అన్నమాట. అందుకని స్కిన్ డ్రైనెస్ డయాబెటీస్లో ఒక భాగం. చేతులు కాళ్ళపైన వాళ్ళకి క్రాకులు తెల్లగా రావటం, మంట, ఇచ్చింగ్ ఇట్లాంటివి ఎక్కువ ఉంటాయి అన్నమాట. పగుళ్ళు కూడా రావటం అనేది ఇది మూడవది. నాలుగవది, వాతావరణ ప్రభావంలో ముఖ్యంగా చల్లదనం ఎక్కువ ఉన్నప్పుడు, కోల్డ్ క్లైమేట్కి వాతావరణం బాగా చల్లగా ఉన్నప్పుడు, చలికాలం కానీ వర్షాకాలంలో బాగా చల్లగా ఉంటే అట్లాంటప్పుడు వస్తుంటుంది. ఎందుకు అంటే వాతావరణంలో తేమ శాతం తగ్గిపోతుంది. అలాంటప్పుడు మన చర్మంలో ఉండే తేమ కూడా బయటికి ఎక్కువ వెళ్ళిపోయి స్కిన్ సెల్స్ త్వరగా డిహైడ్రేట్ అయిపోతాయి అన్నమాట. అందుకని స్కిన్ డ్రై అవ్వటం అనేది ఎక్కువ, అలా మంట పుట్టడం చర్మం అట్లా చలిగా ఉన్నప్పుడు అట్లా ఉంటుంది అనమాట. తెలుపు రావటం, గీతలు గీతలుగా పట్టడం, పొట్టు రాలటం మనకు తెలుసు కదా, ఇవన్నీ చలికాలాలు ఎక్కువ వస్తుంటాయి. దీనికి కారణం అక్కడ తేమ తగ్గిపోవటం ప్రధాన కారణం అన్నమాట. ఇంకొకటి చూస్తే కొంతమందికి వాతావరణంలో ఉండే కెమికల్ పొల్యూషన్ వల్ల కానీ ఇట్లాంటి వాటి వల్ల స్కిన్లో ఇన్ఫ్లమేషన్ వచ్చేసి స్కిన్ సెల్స్లో డిహైడ్రేట్ అయిపోతాయి అన్నమాట. అందుకని స్కిన్ డ్రైనెస్ ఎక్కువ రావటం అనేది కెమికల్ ఎఫెక్ట్ వల్ల జరుగుతూ ఉంటుంది. మరి కొంతమందికి కొన్ని విటమిన్స్, కొంత ప్రోటీన్ డెఫిషియన్సీ ఉన్నప్పుడు వాటి లోపం కారణంగా స్కిన్ డ్రైగా ఎప్పుడు ఉంటుందన్నమాట. ఇక అట్టటి వారు ఆహారాన్ని సవరించుకోక నాది ఎప్పుడు డ్రై స్కిన్, నాది ఇంతే అనుకుంటూ ఉంటారు. కొన్ని లోపాల వల్ల ఇట్లా వస్తుంది, అది సవరించుకుంటే పోతుంది. కొంతమందికి క్యాన్సర్స్ లాంటివి వచ్చినప్పుడు కీమోథెరపీ ట్రీట్మెంట్స్ వల్ల కూడా స్కిన్ అక్కడి నుంచి డ్రైగా మారిపోతూ ఉంటుందన్నమాట. మరి కొంతమందికి డ్రై స్కిన్ రావటానికి ఈ సోప్స్లో ఉండే కెమికల్ ఎఫెక్ట్ కొంత పడక సోప్స్ అలర్జీ వల్ల స్కిన్ డ్రై అయిపోతుంది అన్నమాట. ఇలాంటి కారణాలతో ఎవరికైనా డ్రై స్కిన్ రావచ్చు. అందుకని మీ స్కిన్ డ్రైగా ఉండి ఇబ్బంది పడుతుంటే ఇప్పుడు చెప్పిన కారణాలు ఏదన్నా ఒకటి అయి ఉండొచ్చు, లేకపోతే రెండు అయ్యి ఉండొచ్చు. కానీ దీన్ని నివారించుకోవటానికి మనం ఏం చెయ్యాలి? వచ్చిన వారు తగ్గటానికి, లేని వారు రాకుండా చేసుకోవటానికి, సంవత్సరం పొడుగున మనకి స్కిన్ నిగనిగలాడుతూ ఫ్రెష్గా అట్లా ఉండాలి అంటే ఆచరించాల్సిన నియమాలు ఫస్ట్ రోజుకి 4 లీటర్లు తప్పనిసరిగా త్రాగాలి. చలికాలము అనేది కూడా ఆలోచించొద్దు మీరు. మరి చలికాలం లోపల నీరు బయటకు ఎక్కువ వెళ్ళిపోతున్నది కదా వాతావరణంలో తేమ తగ్గిపోవడం వల్ల, దానివల్ల స్కిన్ సెల్స్ కూడా నీళ్లు చల్లగా ఉందని మీరు తాగపోతే డ్రై అయిపోతాయి, మంటలు పగలటం అట్లా వస్తాయి అన్నమాట. అందుకని మంచినీళ్ళు రోజు 4 లీటర్లు తప్పనిసరిగా త్రాగాలి. ఆ పద్ధతి ప్రకారం త్రాగితే తినేటప్పుడు త్రాగకుండా తినటానికి ముందే నీళ్ళు తాగేయాలి. అంటే ఒక పావు గంట 20 నిమిషాలు భోజనం చేస్తామనగా ముందే నీళ్లు తాగేస్తే తినేటప్పుడు దాహం వేయదు. తిన్న 2 గంటల వరకు మళ్ళీ తాగకూడదు మనం. 2 గంటలు గడిచిన తర్వాత నుంచి అప్పుడు గ్లాస్, అప్పుడు గ్లాస్, అప్పుడు గ్లాస్ అట్లా తినటానికి పావు గంట ముందు వరకు అట్లా నీళ్లు తాగాలన్నమాట. ఈ టెక్నిక్ చాలా మంచిది. అలా త్రాగితే అసలు స్కిన్ డ్రైగా ఉండటం అనేది ఎంత ఎండల్లో తిరిగినా ఎంత చల్లగాల్లో ఉన్నా అసలు మీకు ఏమీ కాదనమాట. ఇది ఫస్ట్ చేయండి. ఇక రెండోది, డ్రై స్కిన్తో బాధపడేవారు కెమికల్స్, ఆయింట్మెంట్స్, లోషన్స్ ఇట్లాంటివి ఏమీ అప్లై చేయకుండా న్యాచురల్గా తగ్గించుకునే సొల్యూషన్ మనకుంది. అందరిళ్లల్లో నెయ్యి ఉంటుంది కదా, ఆ నేతి చొక్క 1-2 తీసుకుని 3 అట్లా పోసేసి చేతులకి ఎక్కడైతే మీకు డ్రై స్కిన్ నుండి ఇబ్బంది పడుతున్నారో అలాంటి భాగాల్లో అది అప్లై చేయండి. అది చాలా ఎక్కువసేపు మీకు ఆ స్మూత్గా ఉండేట డ్రైనెస్ రాని కూడా స్కిన్ని కాపాడటానికి చాలా బాగా ఉపయోగపడుతుంది అనమాట. ఇది కూడా లేకపోతే కొబ్బరి నూనె స్వచ్ఛంగా చిప్పలు గానుగాడిచే దగ్గర పట్టుకెళ్ళి అలా స్వచ్ఛమైన గాను కొబ్బరి నూనె తెప్పించుకుని దాన్ని కనుక 2-3 చుక్కలు అట్లా డ్రై స్కిన్ ఉన్న ఏరియా మీద రాసుకుంటే వెంటనే ఉపశమనం కలుగుతుంది. ఎండల్లో తిరిగే వారికి వాతావరణం చల్లగా ఉండే భాగాల్లో స్కిన్ బట్టలు లేని భాగాలు ఎక్కడైతే ఎక్స్పోజ్ అవుతుందో అలాంటి భాగాల్లో మీరు రాసుకెళితే చాలా బాగుంటుంది. అదే ముఖానికి 1-2 డ్రాప్స్ నెయ్యి రాసుకున్నా అసలు ఏమి ఇబ్బంది లేకుండా క్రీమ్ రాసినట్టు ఉంటుందన్నమాట. మంచి సువాసనతో నెయ్యి ఉంటుంది కదా, స్వచ్ఛమైన నెయ్యి తెచ్చుకుంటే చాలు, అది బాగా ఉపయోగపడుతుంది.
ఇక మూడవది, వేడి వేడి నీళ్ల స్నానం చేస్తే స్కిన్ ఎక్కువ డ్రై అయిపోతుంది. వేడి వేడి నీళ్ళు పోసుకున్నప్పుడు స్కిన్ సెల్స్లో ఉండే వాటర్ కూడా ఎక్కువ డ్రై అయిపోతుంది, డీహైడ్రేట్ అయిపోతుంది. అందుకని గోరువెచ్చని నీళ్ళు స్నానం శ్రేష్టము. చర్మానికి కూడా ఎప్పుడన్నా మరీ తప్పనిసరి అయితే కొద్దిగా ఒకసారి అర నిమిషం 2 నిమిషాలు చేసుకుని మళ్ళీ నార్మల్ వాటర్ పోసేసుకోండి. మళ్ళీ కావాలంటే వేడి నీళ్ళు కొంచెం నొప్పులు తగ్గడానికి 1 నిమిషం వాడినా మళ్ళీ నార్మల్ గోరువెచ్చని నీరు పోయండి. అప్పుడు ఏమవుతుందంటే స్కిన్ సెల్స్ డీహైడ్రేట్ కావు అన్నమాట. అందుకని ఆ స్కిన్ సెల్స్ బాగా డ్రైనెస్, వేడి వేడి నీళ్ళు 2 పూట్ల స్నానం చేయటం మంచిది కాదు, అట్లాంటిది మానేస్తే బాగుంటుంది. గోరువెచ్చని నీరు లేకపోతే నార్మల్ టెంపరేచర్ వాటర్ స్నానం చాలా మంచిదన్నమాట. ఇట్లాంటివి బాహ్యంగా ఉపయోగించుకోవచ్చు. ఇక ఇంటర్నల్గా మీరు రోజు కొద్దిగా క్యారెట్, టమోటా, కీర, బూడిద గుమ్మడి కానీ ఇట్లాంటివి వేసి మంచి మినరల్స్ ఎక్కువ ఉంటాయి ఇట్లా, అలాంటి జ్యూస్ ఎక్కువ తాగండి. విటమిన్ ఏ, విటమిన్ సితో పాటు మినరల్స్ ఎక్కువ వెళతాయి జ్యూస్లో. కొత్తిమీర, పుదీనా అట్లాంటివి వేసుకున్న జ్యూస్ కనుక త్రాగితే స్కిన్కి చాలా మంచిది. డిహైడ్రేషన్ రాకుండా స్కిన్ కండిషన్ అవ్వటానికి, స్మూత్గా అవ్వటానికి ఇది బాగా ఉపయోగపడుతుంది. విటమిన్ ఈ బాగా ఉండే పొద్దుతిరుగుడు పప్పు, బాదం పప్పులు ఇవి రెండు కొంచెం బాగా వాడుకోగలిగితే నానపెట్టేసి వీటితో పాటు డిన్నర్లో కూడా కొంత ఫ్రూట్స్ ఎక్కువ తినగలిగితే అసలు డ్రై స్కిన్ అనేది మీకు లేకుండా పూర్తిగా నార్మల్కి వచ్చేస్తుంది అనమాట. కాబట్టి ఇటు ప్రోటీన్ వెళుతుంది, మంచి vitamin E, vitamin C, vitamin A ఇవి బాగా వెళితే చాలు మనకి. అందుకని రోజు సాయంకాలం పూట పళ్ళ రసం ఏదన్నా తాగితే ఒకప్పుడు బత్తాయి కమల జ్యూస్ మంచిది 5 o'clockకి. ఇలాంటి ఆహారపు అలవాట్లు మీ చర్మాన్ని డ్రై అవ్వకుండా, పగిలిపోకుండా, మంట రానివ్వకుండా, తెలుపు పొట్టు రానివ్వకుండా చక్కగా కాపాడటానికి, మరి ప్రకృతిలో మార్పులు వచ్చినా మీకు చర్మానికి హాని కలగకుండా ఉండటానికి ఇవి బాగా సపోర్ట్ చేస్తాయని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.